ఉన్నాము. ఏం చేస్తున్నారు? డిన్నర్ ప్రిపేర్ అయినాయా ఇంకా లేదా? ఎవరైనా లైవ్లో ఉంటే కనుక లైవ్కి రండి. అలాగే డబల్ టచ్ చేయండి, లైక్ ఇవ్వండి. డైలీ లైవ్ పెట్టలేకపోతున్నామండి, వీలు కుదురుతలేదు, షాప్ పెట్టుకున్నాం అలా. హాయ్ అండి, హాయ్. ఏం చేస్తున్నారు? లైవ్లో ఉంటే లైవ్లోకి రండి, డబల్ టచ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you so much లైవ్లోకి వచ్చినందుకు. ఫస్ట్ టైం కదండి లైవ్ చేయడం, కొంచెం అలవాటు అయ్యే వరకు ఏమన్నా సలహాలు ఇస్తే సలహాలు ఇవ్వండి, ఎలా చేయాలి ఏంటి క్లారిటీగా చెప్పండి, కామెంట్ చేయండి. లైవ్కి రండి, ఎవరైనా లైవ్లో ఉంటే కనుక లైవ్కి రండి, కామెంట్ డబల్ టచ్ చేయండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మా టెడ్డీ బేర్ ఎలా ఉంది? కొత్తగా ఈరోజే మా ఇంటికి వచ్చింది ఇది. మా తమ్ముడు స్వామి తెచ్చారనమాట శ్రీశైలం నుంచి. శివమాల వేసుకున్నారు మా తమ్ముడు అయితే, మా తమ్ముడు మా యాజ్య కోసం తెచ్చారు. ఈరోజే మా ఇంటికి వచ్చింది ఇది. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మీలో ఎంతమందికి ఇష్టం టెడ్డీ బేర్లు అంటే? పుట్టబండ మా ఇంటికి వచ్చింది ఈరోజు ఈ పుట్టబండ టెడ్డీ బేర్, టెడ్డీ బేర్.
హాయ్ చెప్పు. హాయ్. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మా అల్లరి పిల్ల ఆద్య ఛానల్కి సపోర్ట్ చేయండి. బాయ్ అండి. Bye bye. Bye bye. Bye bye. Support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. లైవ్లో ఎవరైనా ఉంటే లైవ్కి రండి, కామెంట్ చేయండి, డబల్ టచ్ చేయండి, ఓ లైక్ ఇవ్వండి. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Thank you అండి, thank you so much లైవ్లోకి వచ్చినందుకు. ఎలా ఉందండి మా టెడ్డీ బేరు? బాగా మాట్లాడిందా? మా టెడ్డీ బేరు, టెడ్డీ బేరు ఈరోజు మా ఇంటికి వచ్చింది. ఎంతో ఇష్టంగా ఉండేది ఒకప్పుడు టెడ్డీ బేర్లు గట్రా అంటే. ఇప్పుడు ఏం లేదు మ్యారేజ్ అయ్యాక. బాయ్ అండి. బాయ్ అండి. అందరూ డిన్నర్ చేసేసి అందరికీ ఈరోజు శనివారాలు కదా. బాయ్ అండి. నేను డిన్నర్ ప్రిపేర్ చేయాలి. బాయ్.